ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లిగడ్డ టమాటా వేపుకున్నాక వేగుతుంది. అది బాగా వేగాక దాన్ని మనం ఇప్పుడు చూద్దాం. కొంచెం ఉప్పు వేసుకుందాం ఫస్ట్.
మూత పెట్టాలి.
అవి కూడా ఓకే ఫ్రెండ్స్, కొంచెం అవి మగ్గినాక ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందాము. వేసుకొని రెండు అవి కొంచెమే ఉడకడం జరిగింది. ఇప్పుడు రెండు ఒకసారి బాగా మగ్గుతాయి అన్నట్టు. బాగా నూనెలో బాగా రెండు బాగా ఉడకాలి.
మూత లేకుండా కూర పొగ సీరాకు పొగ సీరకు.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఉడుకుతుంది, మనం చిన్న పాట పాడుకుందాం. ఏదో ఒక చరణం రెండు చిన్న పాట పాడుకుందాం. కంటేనే అమ్మని అంటే ఎలా, కడుపు తీపి కరుణించే పతిదేవత అమ్మే కదా, కన్న అమ్మే కదా. ఆ ఆ కంటేనే అమ్మని అంటే ఎలా, కరుణించే పతిదేవత అమ్మే కదా, కన్న అమ్మే కదా. ఫ్రెండ్స్ ఇప్పుడు పసుపు వేసుకుందాము. తగినంత పసుపు, కొంచెం ఎక్కువ వేసుకుంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే రుచిగా ఉంటుంది. అయితే పసుపు కొంచెం ఎక్కువ వేసుకున్నప్పుడు బాగా ఉడికిందాక పసుపు ఉడకాలి బాగా, అప్పుడే ఆ పసుపు వాసన రాకుండా బాగుంటుంది. ఫ్రెండ్స్ కొత్త రాగం ఒకటి కనిపెట్టాను, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఓకే,
అంత బాగా చదువుతారు.
ఇక మోది కల్లిపు కల్లిపు. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇలాంటి కూరగాయలు ఇప్పుడు బీరకాయ ఎంతో ఆరోగ్యానికి మంచిది, చాలా మంచిది. నేను వారంలో మినిమం 3 రోజులు నేను ఎక్కువ శాతం బీరకాయే తింటా. రొట్టెలైనా చాలా బాగుంటుంది, చపాతీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే అన్నంలో ఫ్రెండ్స్ ఎలా ఇది ఏ అన్నము రొట్టె చపాతీ దేంటైనా చాలా రుచిగా ఉంది.
ఇప్పుడు తగినంత కారం వేసుకుందాము. ఇప్పుడు మేము చపాతీలోకి చేసుకుంటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటాం మేము. కొంచెం ఇప్పుడు బాగా కలదిప్పుకొని అది మగ్గుతూ ఉంటుంది. మనం ఒకదాని ఒకటి వేసుకుంటే అప్పుడు సరిపోతుంది. పెద్ద మసాలా ఏం పని లేదండి. ధనియాలు, తెల్లబాయ, కొంచెం కొబ్బరి, అల్లము, ఈ నాలుగు వేసుకుంటే చాలు. నాలుగు కలిపి రోట్లో బాగా దంచుకోవాలి. నాలుగు పదార్థాలను బాగా రోట్లో దంచుకుంటే బాగా రుచి వస్తుంది అన్నమాట. ఇదిగో మసాలా దాంట్లోకి రెడీ చేసిన మసాలా. ఇదేం పెద్ద మసాలా కాదు. అల్లము, తెల్లబాయ కొంచెం దంచి వేసుకోవటము.
చాలు.
ఇప్పుడు వేసుకుందాం ఫ్రెండ్స్ మసాలా. ఫ్రెండ్స్ చివరికి మనకు ఆ రంగులేకైతే వస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇలా బాగా నీట్గా కలర్ఫుల్గా తయారైంది ఫ్రెండ్స్. టమాటా అలాగే బీరకాయ కలిపి ఉల్లిగడ్డ కాంబినేషన్లో ఇలా చేసుకుంటే చిన్న మంట మీద కొంచెంసేపు ఒక 5 నిమిషాలు కానీ ఉడికినట్టయితే మనం వేసుకునే మసాలా వాసన అదంతా ఉడికిపోతుంది. నాకైతే ఇప్పుడే మంచి స్మెల్ వస్తుంది. రొట్టెలలో చపాతీ చేసుకొని లాగి చేద్దాం అనిపిస్తుంది ఫ్రెండ్స్. కొంచెం మూత పెట్టి చిన్న మంట మీద ఉడికిద్దాము. చిన్న మంట మీద ఉడికిద్దాము. ఇంట్లో గ్యాస్ ఉంది, కాకపోతే మేము కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. ఎందుకంటే ఇంట్లో ఎందుకు బయట హాయిగా కూకొని ఖాళీ స్థలంలో ఇంటి బయట చేసుకుంటుంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఏదో చిన్న చిన్న వంటలు ఇలాంటివి చేస్తుంటారు ఆడవాళ్ళు. కానీ మా ఇంట్లో ఎక్కువ శాతం నేను డైరెక్షన్ చేస్తుంటా కూరలు చేయడంలో. ఎందుకంటే నాకు కారం ఎక్కువ ఉండాలి, అలాగే వాటర్ వేయకుండా చేయాలి కూర. నాకు అప్పుడే ఇష్టంగా తింటాను నేను. ఎందుకంటే ఫ్రెండ్స్, వాటర్ వేసుకున్నప్పుడు ఏమైందంటే రుచి తగ్గిపోతుంది. మనం ఎప్పుడైతే వాటర్ తగ్గించేసుకుంటామో అప్పుడే కూర బాగా రుచి వస్తుంది ఫ్రెండ్స్. కొంచెం మూత పెట్టి ఉడికించుకుంటే ఇంకా రెడీ అయిపోతుంది. ఒక 2 నిమిషాలు అంతే. ఒక 2 నిమిషాలలో మనకు కర్రీ రెడీ అయిపోతుంది
నీళ్ళు వేసుకోవాలి.
ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇప్పుడు మరి కూర సిద్ధంగా ఉంది. ఎంతో రుచి అయిన, చాలా రుచికరమైన రొట్టెలేకి అన్నం లేకి కూడా రెండు రకాలుగా మనము దేంట్లైనా తినడానికి రెడీగా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మూత తీసి మనం ఒకసారి కలదిప్పుకుందాం. చూడండి, బాగా గట్టి పడుతుంది కూర. ఇదంతా కూడా మనకు టమాటా ఉడికితే సరిపోతుంది, ఎందుకంటే బీరకాయ తొందరగా ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రకరకాల గరం మసాలా అవి ఇవి ఏమి వేయట్లేదు, చాలు. ధనియాలు, తెల్లవాయ, కొబ్బరి, అల్లం ఈ 3 వస్తువులు వేసుకొని దంచుకొని కానీ దాంట్లో వేసుకుంటే ఏ గ్యాస్ ప్రాబ్లం ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలాగే మేము తింటాం. ఇంకా ఫ్రెండ్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఓకే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మేము దించేసుకుంటున్నాం. ఈ చంటి ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరిస్తారని ఆశ.